హెలిప్యాడ్ ఏర్పాటు విషయంగా కానీ హెలికాప్టర్ ల్యాండింగ్ విషయంగా కానీ పర్మిషన్ అడిగింది నేను కాదు అనుమతి ఇచ్చి నా అడ్రస్ చేసింది నాకు కాదు హెలిప్యాడ్ లోపలికి పాలన వాళ్ళని అనుమతించమని అడిగింది నేను కాదు పోనీ హెలిప్యాడ్ నిర్మాణం జరుగుతూ ఉంది దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని వచ్చి పర్యవేక్షణ ముందు రోజు కానీ అంత ముందు రోజు కానీ వచ్చి చేసింది నేను కాదు పోలీస్ డిపార్ట్మెంటు బ్యారికేడ్ల చుట్టూ వచ్చేటువంటి జనాలను అసెస్ చేసుకుని అంచనా వేసుకుని ఎన్ని వేల మంది వస్తారన్నటువంటి ఒక ఇంటెలిజెన్స్ లేదా ఎస్బీ వారి నివేదిక ఆధారంగా అంచనా వేసుకుని భద్రతా సిబ్బందిని బ్యారికేడ్ చుట్టూ మోహరించి ప్రజలు బ్యారికేడ్లు దాటి రాక్కోకుండా అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత పోలీసు వారిది వారి వైఫల్యాన్ని ఈరోజు ప్రజలు ఎత్తి చూపిస్తూ ఉండడంతో ప్రతిపక్షాలు ఎత్తి చూపిస్తూ ఉండడంతో ఈ వైఫల్యం మాది కాదు ప్రకాష్ రెడ్డిది అంటే అక్కడ బ్యారికేడ్లు బలంగా స్టీల్ బ్యారికేడ్స్ వేయించినప్పటికీను స్టీల్ బ్యారికేడ్స్తో తో పాటు మామూలుగా జగన్ గారి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసేటువంటి కర్రలు గుంజలు నాటించినప్పటికీ కూడా అవి బలహీనంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు చుచ్చుకొని వచ్చారని నేపం నెట్టేటువంటి ప్రయత్నం చేస్తా రెండవ తేదీ ఫైవ్ అని అంటే ఈ కేసు రామగిరి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది గౌరవ ప్రతిపక్ష నాయకుడు ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు హెలిప్యాడ్ పై కొంతమంది దాడి చేసి హెలిప్యాడ్ను హెలికాప్టర్ను వెళ్ళిపోయేటట్లు చేసి బైరోడ్ వెళ్ళారు దీంట్లో కుట్రకోణం ఉందా అని క్రమంలో కేసు కట్టడం జరిగింది ఎందుకంటే పోలీసులు బ్యారికేడ్ని తసేయటం పోలీసు అధికారులని పోలీస్ సిబ్బందిని చిన్న గాయాల కలిగించేయటం జరిగింది దానిలో విచారణలో భాగంగా ఇవాళ రాప్తాడు ఎక్స్ఎమ్మెల్యే అయిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని పిలిపించడం జరిగింది ఈయన కేసులో ఏవన్ ముద్దాయిగా ఉన్నాడు ఆయనకు మేము పోలీస్ నోటీస్ ఇవ్వడం జరిగింది పన్నెండో తేదీ లోపల రమ్మని దానికి అనుగుణంగా ఈరోజు వచ్చినారు ఆయన్ని ఈ కేసు సంబంధించి రకరకాల క్వశ్చన్స్ అయినాము కొన్నిటికి ఆన్సర్లు కొన్ని చెప్పినాడు చాలా వరకు ఇంకా తెలియదని చెప్పినాడు దానికి తగిన డాక్యుమెంటరీ ప్రూఫ్స్ అవన్నీ కూడా చూపించాము వీడియో చూపించాము కొంతమంది దీని ఎవరు ఉన్నారంటే కూడా ఐటీ మీ లేకపోతున్నారు వీటిపైన విచారం చేసినాము ఇంకా ఫర్దర్గా చాలా ఎస్టాబ్లిష్ చేసే అవకాశం ఉంది దీన్ని ఇంకా అవసరమైతే ఇంకోసారి నట్టు పిలిచి దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తానికి అవసరమే అవసరమైతే సంఘటన సంబంధించి కొన్ని క్వశ్చన్స్ కు చెప్పినాడు కొన్ని తెలియదు అని దాటేసారు అంటే ఎలా జరిగిందని ఏంటి అంటే నేనే అదుపు చేశాను మైక్ తీసుకొని రోడ్డు మీద కూర్చొని నేనే అదుపు చేసే ప్రయత్నం చేసిన పోలీసుల వైఫల్యం ఇది అంటున్నాడు అంటే మీరు చేయాల్సిన పని ఆయన చేసిన ప్రకారం మేము ఎవరు ఏ పాత్ర ఎలా రెచ్చగొట్టారు ఎలా చేశారు దాన్ని వారి మేము చేస్తున్నాము అవన్నీ చేసి త్వరలో చార్జ్షీట్లు ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఒక డెబ్బై మెంబర్స్ వరకు నోటీస్ ఇచ్చినాము గుర్తించినాము వాళ్ళు టవర్ కింద వాళ్ళు టెక్నికల్గా ఉండేది అన్నీ ప్రూవ్ చేసుకుని ఇస్తున్నాము ఇంకా దీంట్లో కొంతమంది ఉన్నారు వాళ్ళు కూడా వాళ్ళ కూడా అరెస్ట్ చేసి వాళ్ళ పైన కూడా ఛార్జ్ షీట్లు ఇది ఎప్పుడూ ఛార్జ్ షీట్ మొత్తం కేసు సంబంధించి వేసే అవకాశం వస్తుంది ఇంకా ఈ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉంది కాబట్టి ఇంకా వన్ మంత్ పట్టే అవకాశం ఉంది మేడం గారు మా ఇస్కూల్ మేడం గారు స్పీడ్అప్ చేయమంటున్నారు మయ్య హత్యం పోలీసు చేయించారని గట్టిగా అంటే ఫ్రెష్ బీట్ చెప్తున్నాను ఓకే అది ఆయన అభిప్రాయం పోలీసు అభిప్రాయంలో ఎవరిపైన అవి లక్ష జరిగింది అందులో సార్ మెయిన్ పైన రేపు వచ్చారు అవకాశం ఉంది అనిల్ అవకాశం అనిల్ కుమార్ విజు ఇది రెండోసారి ఇవ్వడం జరిగింది ఆ జైన్ అని కోపల్ విచారించడం జరిగింది గోదావత్ కంపెనీకి చిప్ చిప్సన్ కంపెనీ వాళ్ళు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది వాళ్ళు రేపు వచ్చే అవకాశం ఉంది ఆల్రెడీ గోదావరి కంపెనీలు కో పైలెట్ ఇచ్చారు మెయిన్ పైలట్ విచారించాక మెయిన్ పైలట్ రిక్వెస్ట్ చేశారు మమ్మల్ని అంటే వయసు అరవై మూడు సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు ఉంది హెల్త్ ప్రాబ్లం ఉంది మమ్మల్ని ఆడియో వీడియోగా రికార్డ్ చేయండి మా స్టేట్మెంట్ ఏం కావాలని మేము ఫిజికల్గా రమ్మంటున్నాము మా ఆఫీసు బట్టి నిర్ణయించుకుంటాం రేపు రేపొచ్చే అవకాశం ఉంది చెప్పారా సార్ కమ్యూనికేట్ చేసాం చేశాం చేసాం వాళ్ళు రిప్లైనా అడ్వకేట్ కూడా ఫోన్ చేసి మాక్సిమం రావడానికి వస్తున్నాం సార్ ఏ మాత్రం అవకాశం ఉన్నా ఆ విధంగా పరిశీలించండి రిక్వెస్ట్ చేస్తున్నాం